Hi friends, school love చూసాము, టీనేజ్ లవ్ చూసాము, కాలేజ్ లవ్ చూసాము, ట్యూషన్ లవ్ చూసాము, ఆఫీస్ లవ్ చూసాము, పక్కింటి అమ్మాయి లవ్ చూసాము. ఇలాంటివన్నీ చాలా చాలా మనం సమాజంలో చూసాము, సినిమాలలో చూసాము, నాటకాలలో చూసాము. కానీ పార్లమెంటు లవ్ గురించి మనం బహుశా ఎప్పుడు చూడలేదు. మొత్తానికి పార్లమెంటులో కూడా లవ్ అనేది ఇద్దరిని కలిపింది అన్నట్టు ఇదేదో కొత్తగా పెళ్లి చేసుకునే జంట గురించి కాదు, ఇద్దరికీ ఇది రెండో వివాహమే. ఎస్, ఒక ఎంపీ, ఒక మాజీ ఎంపీ ప్రస్తుతం జర్మనీలో రహస్యంగా వివాహం చేసుకున్నారు. ఆ వివాహానికి సంబంధించిన ఫోటోలు అన్ని బయటకు వచ్చాయి. వివాహం మే ముప్పైవ తేదీన జరిగింది. ఇంతకు ఎవరు వాళ్ళు అంటారా? మహువా మొయిత్రా. ఎస్, అత్యంత వివాదాస్పదమైన ఎంపీలలో ఒక ఎంపీ, పశ్చిమ బెంగాల్ అధికార పార్టీ తృణమూల్ కాంగ్రెస్కు చెందిన ఎంపీ మహువా మొయిత్రా. ఈమె మరోసారి వివాహ బంధంలోకి అడుగు పెట్టారు. పెళ్లి చేసుకునేది ఎవరినో తెలుసా? సీనియర్ లాయర్, ఒడిస్సాలోని పూరి మాజీ ఎంపీ, బిజు జనతాదళ్ నేత పినాకి మిశ్రా. ఆయనను ఈమె వివాహం చేసుకున్నారు. ఆయన వయస్సు ప్రస్తుతం అరవై ఐదు సంవత్సరాలైతే ఈమె వయస్సు ప్రస్తుతం యాభై ఒకటి సంవత్సరాలు. మహువా మొయిత్రా అనగానే మనకు వరుసగా వివాదాలే గుర్తొస్తాయి. అసలు ఆమె తన నియోజకవర్గానికి ఏం చేసిందో లేదో మనకైతే తెలియదు, కానీ వివాదాలు మాత్రం పుష్కలంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటులో ప్రశ్నలు అడిగినందుకు గాను డబ్బులు తీసుకున్నారు అనే ఆరోపణలతో ఆమె లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేశారు. ఆ తర్వాత మళ్లీ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నడియా నార్త్, కృష్ణానగర్ అని పిలుస్తాం వెస్ట్ బెంగాల్లో, అక్కడి లోక్సభ నియోజకవర్గం నుంచి యాభై వేల పైగా ఓట్లతో ఆధిక్యం పొంది మళ్లీ గెలిచింది ఈమె. ఒకానొక టైంలో ఏదో దేశంలో కాళీమాతను అవమానిస్తూ ఏదో ఒక డ్రామానో ఏదో వెయ్యబోతే, ఏది వేరే దేశాలలో కూడా అర్బన్ నక్సల్స్, భారతదేశం నుంచి వెళ్ళినటువంటి బ్యాచ్లు ఉంటాయి కదా, ఎర్రచొక్కాగాళ్ళు వీళ్ళందరూ, అలాంటి వాళ్ళు వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే వాళ్లకు మద్దతుగా కూడా ఈమె తన ట్విట్టర్లో ఫుల్లుగా ఓ ఇక ఒక రేంజ్లో విరుచుకుపడింది, హిందువుల మీద విరుచుకుపడింది. కాళీమాతకు వ్యతిరేకంగా వేసేటటువంటి డ్రామాలను కూడా ఈమె ప్రోత్సహించింది. అలాంటి ఎంపీ అనమాట. రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ టైం ఈమె టీఎంసీ అభ్యర్థిగా గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా గెలిచింది. ఇక ఆయన విషయానికి వస్తే పినాకి మిశ్రా ఇప్పటికి నాలుగు సార్లు ఆయన ఎంపీగా గెలిచారు. అయితే ఫస్ట్ టైం నైన్టీన్ నైన్టీ సిక్స్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఒడిశాలో ఉన్న పూరి నియోజకవర్గ ఎంపీగా ఆయన గెలిచాడు. ఆ తర్వాత బీజేడీలో జాయిన్ అయ్యారు, అంటే బిజు జనతాదళ్. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఇట్లా ఆయన పూరి నియోజకవర్గం నుంచి మళ్ళీ మళ్ళీ ఆయన గెలిచాడు. ప్రస్తుతం ఆయన ఎంపీ కాదు, మాజీ ఎంపీ. అయితే గతంలో ఆయనకు వివాహం అయ్యింది, ఆయనకిద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సరే, ఆ పిల్లలకు కూడా పెళ్లిళ్ళు అయిపోయి ఉంటాయి, బహుశా ఆ పిల్లలకు కూడా పిల్లలు పుట్టుంటారు. కానీ ఈమె విషయానికి వస్తే ఈమె అంతకుముందు ఒక డానిష్ ఫైనాన్షియర్ లార్స్ బోర్సన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అంటే మన భారతీయుడిని కాదు, వేరే దేశానికి చెందినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఈమె విడాకులు తీసుకున్నారు. సో ఇద్దరికి ఇది రెండో వివాహం. మొత్తానికి వీళ్లకు ఒక పక్క శుభాకాంక్షలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. అంటే తన భర్తతో కలిసి కేక్ కట్ చేస్తున్నటువంటి ఫోటోను ఈమె షేర్ చేయడము, అలాగే వీళ్ళ వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలు బాగా వైరల్ అవుతూ ఉండడం నిన్న రాత్రి నుంచి, మరో పక్క సరదాగా నెటిజన్స్ కామెంట్ చేస్తూ ఉండడం కూడా మనం గమనించవచ్చు.
సరదాగా అనంటే ఈయనకు రెండు వందల కోట్ల రూపాయల ఆస్తి ఉంది, సరైన నిర్ణయం తీసుకుంది మహువా మోయిత్రా అని చెప్పి కొంతమంది. ఇక మరి కొంతమంది ప్రేమకు వయసుతో సంబంధం లేదు, అసలు no age boundary for love అని చెప్పి కొంతమంది నెటిజన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా మొత్తానికి వీళ్ళిద్దరూ మళ్ళీ వివాహ బంధంలోకి అడుగు పెట్టారు. ఎంపీలు కూడా ఇలా ప్రేమలో పడి పెళ్లిళ్ళు చేసుకుంటారన్నమాట మన భారతదేశంలో. అది విషయం. ధన్యవాదాలు.